Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక Skin Glowing ఆయిల్ క్యారెట్తో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ ఆయిల్ కోసం మనం క్యారెట్స్ తీసుకోవాలి. క్యారెట్స్ నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం గ్రేట్ చేసుకోవాలి. ఈ తురిమిన క్యారెట్ని మనం యూస్ చేస్తాము. మీకు ఒకవేళ తురమకుండా మీరు చేయాలంటే మిక్సీలో కూడా మీరు వేసుకోవచ్చు. చాపర్లో కూడా మీరు చాప్ చేసుకొని ఆ క్యారెట్ పీసెస్ వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా గ్రేట్ చేస్తున్నాను. మనకి ఈ Carrot Oil స్కిన్కి చాలా మంచి కలర్ ఇస్తుంది, గ్లో ఇస్తుంది, రింకిల్స్ పోతాయి. అలాగే వింటర్లో కూడా మనకి స్కిన్కి మంచి ప్రొటెక్షన్ ఇస్తుంది ఈ ఆయిల్. ఇట్లాగా క్యారెట్ తురుము ఒక కప్ తీసుకోవాలి. దాంతోపాటు కొబ్బరి నూనె మనం ఇక్కడ వాడుతున్నాము. కొబ్బరి నూనె కూడా ఒక కప్ తీసుకోవాలి. మీరు ఇంకా క్వాంటిటీ క్యారెట్ పెంచుకోవచ్చు తురుము. నేను వన్ is to one పెడుతున్నాను. ఇంకా పెడితే కూడా చాలా బాగుంటుంది. ఈ రేషియో సరిపోతుంది జనరల్గా. ఇప్పుడు ఒక సాస్ ప్యాన్ వేడి చేసుకొని అందులో కొబ్బరి నూనె వేసుకుందాం. ఈ కోకోనట్ ఆయిల్ వేడవుతున్నప్పుడు మనం ఈ క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. మనం ఇది అంతా సిమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము కోకోనట్ ఆయిల్ని సిమ్లో పెట్టి మనం కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకి ఇది బాగా బాయిల్ అయ్యి అవంతా కుక్ అయిపోయి కలర్ చేంజ్ అయ్యే టైంకి మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇట్లాగా మన సిమ్లో ఇలా కలుపుతూ బాయిల్ చేసుకోండి. ఈ క్యారెట్స్లో ఉన్న కలర్ అంతా కూడా వస్తుంది మనకు. ఆయిల్ కూడా క్యారెట్ లాంటి కలర్ వస్తుంది. నేను వేసిన క్యారెట్స్ చాలా లైట్ కలరు కాబట్టి లైట్ కలర్ వచ్చింది నాకు. మంచి కలర్ ఉన్న క్యారెట్స్ వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇగోండి ఇట్లా బాయిల్ అయిపోయింది కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మనం చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మనం ఇట్లాగా ఫిల్టర్ చేసుకోవడమే. చాలా సింపుల్గా మనకి రెడీ అయిపోతుంది. మంచి బెనిఫిట్స్ ఉన్న ఆయిల్ ఇది. ఈజీ కదండి తయారు చేయడం, కాబట్టి చక్కగా తయారు చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్, క్యారెట్ రెండు కలిపి బాయిల్ చేయడమే చాలా ఈజీ కదా.
ఆయిల్ మొత్తం ఇట్లా చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. ఇదిగోండి కలర్ కూడా చేంజ్ అయింది. లైట్ కలర్ వచ్చింది నాకైతే. కానీ ఇప్పుడు ఇందులో వైటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒక రెండు నుంచి మూడు వేసుకోవాలి చల్లారిన తర్వాత. వైటమిన్ ఈ ఆయిల్ కూడా స్కిన్కి మంచి గ్లో ఇస్తుంది. అలాగే స్కిన్ రింకిల్స్ కూడా పోగొడుతుంది. కాబట్టి మనం లాస్ట్లో ఇది వేసుకోవాలి చల్లారిన తర్వాత. మీరు కోకోనట్ ఆయిల్ బదులు ఆలివ్ ఆయిల్ కూడా వేసి క్యారెట్ తురుము వేసి బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ఏదైనా కంటైనర్లో మనం ఇది తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా స్టోర్ చేసుకొని డైలీ మనం ఇది యూస్ చేసుకోవచ్చు. మంచి skin glowing oil, skin whitening oil, wrinkles free oil మనకి చాలా ఈజీగా Homemade రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కలర్. ఈ ఆయిల్ మనం బయటే స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. మనం యూస్ చేసినప్పుడు కొద్దిగా వేసుకొని తగినంత దాన్ని మనం హ్యాండ్స్కి, ఫేస్కి, హోల్ బాడీకి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. చక్కగా అప్లై చేసి ఫేస్కి ఇగోండి ఇట్లాగా ఫేస్కి, హ్యాండ్స్ కన్నా ఇట్లాగా అప్లై చేసి రబ్ చేసుకొని మసాజ్ లాగా చేసుకోండి. ఫేస్ మీద అయితే మీరు ఫేషియల్ స్ట్రోక్స్ కూడా ఉంటాయి కదండి, అవి కూడా మనం చేసుకుంటే బాగా లోనకి వెళ్తుంది, స్కిన్ లోపలికి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఫేస్కి మాత్రం కంపల్సరీ మసాజ్లా చేసుకోండి. లేదంటే లైట్గా మీకు మసాజ్ స్టెప్స్ రాకపోయినా సరే జస్ట్ అప్లై చేసి మీరు అప్వర్డ్స్ ఇట్లాగా సర్కిల్ మోషన్లో అన్నా సరే మీరు చేసుకోండి, బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.